मंत्रिवर्ग में कर करे।
పేదలను డబుల్ బెడ్రూమ్ పేరుతో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందని, గతంలో ఇందిరమ్మ రాజ్యంలోనే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించడం జరిగిందని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ అన్నారు. చిన్నశంకరంపేట మండలంలోని చిన్నశంకరంపేట, Mirzapalli Tanda గ్రామాలలో నూతనంగా నిర్మించిన ఇందిరమ్మ ఇండ్లను ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ 10 సంవత్సరాల పాలనలో పేదలను డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పేరుతో బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో గృహ నిర్మాణ శాఖ అధికారులు Manikyam, DE Yadagiri, MPDO Damodar, AE Lokesh, మాజీ ఎంపీపీ అరుణ ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ పోతురాజు రమణ తదితరులు పాల్గొన్నారు.
మండలం మిర్జాపల్లి ఎల్టీలో.
ప్రతి ప్రసంగంలో కూడా నేను ఇంతకుముందు ఏదైతే చెప్పినానో అదే ఇప్పుడు అయితా ఉన్నది. గత 10 ఏళ్ళు డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మోసం చేసి మన నాగం పట్టేయడం జరిగింది తప్ప కనీసం ఒక్కొక్కరికన్నా డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? వచ్చిందా? డబుల్ బెడ్రూమ్ రాలే. అట్లాంటిది మరి మన ప్రభుత్వం ఇంతకు ముందు ఇందిరమ్మ రాజ్యం ఉన్నప్పుడు మనం ఇల్లులు ఇస్తే మళ్ళా మన ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఇప్పుడే మనం ఇస్తున్నాం తప్ప ఈ 10 ఏళ్ళు కనీసం ఒక్క ఇల్లు కూడా ఎవరు ఇయ్యలే అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఉట్టి ఇల్లులే కాదు, సన్నబియ్యం కానివ్వండి, ఫ్రీ కరెంట్ కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, ఇంకా ఎన్నెన్నో అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ఇవాళ ముందుకు పోతా ఉన్నాం. సన్నబియ్యం వస్తున్నాయి అందరికీ. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా మరి అందరు బాగుండాలా, మంచిగా తినాలనే ఒక ఉద్దేశంతో ఇలా సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. గత 10 ఏళ్ళు మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం కూడా ఎవరు పట్టించుకోలే. మనకి సన్నబియ్యం ఇయ్యాలా, మనకి ఇల్లులు ఇయ్యాలా, ఏది పట్టించుకోలే.
రంగారెడ్డి.